హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడ నేను మీకు జవాదు గురించి చెప్పాలనుకుంటున్నానండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. దీని సువాసన అనేది చూసారా, మనకు ఇలా సీసాలో వస్తుందండి. ఎంత మంచి ఫ్లేవర్ ఉంటుందంటే చాలా మంచిగా ఫ్లేవర్ ఉంటుందండి. ఇది వచ్చేసి వనమూలికలతో ప్రిపేర్ చేసిందండి, చాలా న్యాచురల్ది. మనకి ఇది ఏ విధంగా యూజ్ అవుతుందో ఇప్పుడు నేను మీకు చెప్తానండి. ఒకసారి చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తానండి. మనకి ఇలా మనకు డబ్బాలో వస్తుందండి. ఈ కంపెనీ విఆర్పి అపూర్వ జువాదండి పౌడర్. ఇదైతే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇలా ఈ కంపెనీయే తీసుకోండి మీరు. ఇట్లా మనం డబ్బా ఓపెన్ చేయగానే మంచి అంటే మంచి కమ్మనైన స్మెల్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకు లక్ష్మీదేవి ఉంటుంది కదండి, అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టమైనదండి ఈ సువాసన అనేది. మనకు ఇది ఏ విధంగా యూజ్ అవుతుందో ఇప్పుడు నేను చెప్తాను. ఇలా ఇది మనం ఇలా ఓపెన్ చేయగానే మనకి ఇలా ఉంటుందండి పౌడర్ అనేది. చాలా మెత్తగా ఉంటుంది పౌడర్ అనేది. జస్ట్ మనం ఇలా పట్టుకుంటే చాలండి, చాలా మెత్తగా ఉంటుంది. చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇది ఒక్క ఇట్లా కొంచెం ఇట్లా మనం మూత ఓపెన్ చేయగానే మనకి చాలా మంచి స్మెల్ వస్తుంది. నేను మీకు చెప్తానండి ఇది ఏ విధంగా యూజ్ అవుతుందో అనేది. మనకు ఒకవేళ అమ్మవారికి ఇష్టం కాబట్టి మనం ఒక గ్లాస్లో వాటర్ పోసి మనం అమ్మవారికి పెట్టచ్చండి. అక్కడ పచ్చకర్పూరం ఉంటుంది కండి, పచ్చకర్పూరం పెట్టేసి అమ్మవారి దగ్గర పెట్టొచ్చండి. ఇక్కడ చూసారా, ఇక్కడ నేను టిష్యూ పేపర్ తీసుకున్నాను. ఇది ఎందుకు తీసుకున్నానో కూడా చెప్తాను. చూడండి, ఇప్పుడు నేను టిష్యూ పేపర్ తీసుకున్నాను. ఈ టిష్యూ పేపర్లో మనం ఈ జవాద్ పౌడర్ అనేది జస్ట్ కొద్దిగా తీసుకోవాలండి. ఇలా చూసారా నేను ఎంత తీసుకున్నానో, ఇదిగో కొద్దిగా తీసుకున్నాను కదా. మనం ఇదిగో ఇలా మనం ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి టిష్యూ పైన. ఇలా ఇంకో టిష్యూ పేపర్ తీసుకుంటున్నానండి. మీకు చెప్తాను నేను ఎందుకు తీసుకున్నాను అనేది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా యూజ్ఫుల్ ఉంటుంది. ఇలా మనకి కొద్దిగా ముద్ద ముద్దలాగా ఉంటుందండి. ఇది ఇలానే ఉంటుంది. చూసారా, నేను ఇలా తీసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇది ఫోల్డ్ చేసుకొని మనకు పట్టు శారీస్ ఉంటాయి కదండి, అల్మార్లో పెట్టుకోవచ్చండి. మంచిగా స్మెల్ వస్తుంది. లేదు మనం పట్టు శారీస్ కట్టుకుంటాం కదండి, కట్టుకున్నప్పుడు అవి ఒకేసారి మనం డ్రై వాష్ చేయలేం కదా. ఒకసారి కట్టుకున్నప్పుడు అవి కొద్దిగా చెడు వాసన లెక్క వస్తాయి కదా. అప్పుడు ఈ జవాదు పౌడరు మనం ఇలా టిష్యూలో పెట్టేసుకొని ఇంకా మనం ఇవి శారీస్ కింద ఇలా పెట్టాలండి. ఇలా పెట్టేస్తే మనకి మంచి సువాసన వస్తుంది, ఇంకా అస్సలు బ్యాడ్ స్మెల్ అనేది రాదండి.
ఇలా మంచిగా ఫోల్డ్ చేసుకొని మనం ఇట్లా ప్యాకెట్స్ తయారు చేసుకొని మనం పెట్టేసుకోవాలండి శారీస్ కింద. చాలా మంచిగా యూజ్ అవుతుందండి. ఇలా నేను క్లోజ్ చేసినా కూడా నాకు మంచి స్మెల్ వస్తుంది. ఇలా పెట్టేసుకుంటే మనకు బ్యాడ్ స్మెల్ అనేది ఉండవు, మంచి స్మెల్ వస్తుంది, మంచి సువాసన. నెక్స్ట్ ఈ టిప్ అయిపోయింది కదండి. నెక్స్ట్ నేను టిప్ ఏంటంటే, మనం ఇప్పుడు ఈ జవాదు పౌడర్ ఉంది కదండి, మనం కుంకుమలో కూడా యూజ్ చేయవచ్చండి. నెక్స్ట్ మనం దీంట్లో కొన్ని, నేను గ్లాస్లో కొన్ని వాటర్ తీసుకున్నానండి. ఈ వాటర్లో మనం కొద్దిగా ఇలా జవాదు పౌడర్ వేసుకోవాలండి. చూడండి నేను ఎంత వేస్తున్నానో ఇంత సరిపోతుంది. ఇది వేసుకోవాలండి. వేసేసుకొని మనకి పచ్చకర్పూరం ఉంటుంది కదండి, మనకు ఇంట్లో ఎవరైనా రిలేటివ్స్ వస్తున్నారు అని అంటే మనం ఇల్లు చాలా నీట్గా పెట్టుకుంటాం కదండి. అప్పుడు మనం ఏం చేయాలంటే మనం ఫ్లోర్ని మనం ఇంకా తుడుచుకున్నప్పుడు కూడా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తుంది కదండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ గ్లాస్లో మనం జవాది పౌడర్ వేసుకున్నాం కదా, ఇంకా మంచి సువాసన, మనం ఇల్లు మంచి సువాసన రావాలంటే మనం దీంట్లోకి ఈ పచ్చకర్పూరం జవాదు పౌడర్ యూజ్ చేయాలండి. చూసారా, ఇగో మనకి ఇలా పిండిలాగా అయిపోతుందండి. ఇలా మనం పిండిలాగా అనుకొని మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. పచ్చకర్పూరం కూడా చాలా అంటే చాలా మంచిది. చూసారా నేను ఎంత తక్కువ వేసాను, కనిపిస్తుందా మీకు? అంత తక్కువ వేసుకుంటే సరిపోతుంది. మనం దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఇంకా మనం ఫ్లోర్ తుడవడానికి మనం ఇంకా లిక్విడ్స్ వాడతాం కండి, లైజాలు, కంఫర్ట్, ఇంకే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా, అవి వేయకుండా ఓన్లీ ఈ జవాదు పౌడర్ వేసి మనం ఫ్లోర్ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా మిక్స్ అయిపోతుంది కదా, మిక్స్ అయిపోయినాక మనం బకెట్లో వాటర్ తీసేసుకొని మనం ఇంకా తుడుచుకోవచ్చు. ఇంకా ఆ రోజు అంతా మనకి స్మెల్ వస్తూనే ఉంటుందండి. ఇల్లు కూడా చాలా క్లీన్గా ఉంటుంది, చాలా అంటే చాలా స్మెల్ వస్తుందండి. అలాగే మనం ఇంట్లో మనం కర్టెన్స్ ఉంటాయి కదండి, మనకు కర్టెన్స్లో కూడా ఇంకా అదే రిలేటివ్స్ వస్తున్నారంటే మనం ఇంకా కర్టెన్స్ కూడా మంచి స్మెల్ ఇట్లా అంత రావాలి అనుకుంటే మనకి ఇలా బాటిల్స్ దొరుకుతాయి కండి, స్ప్రే బాటిల్స్, దీంట్లో వేసుకోవాలి మనం. ఇప్పుడు మనకి ఇలా కింద ఉండిపోతుందండి. వేసుకొని మనం ఇంకా మనకు ఎక్కడ బ్యాడ్ స్మెల్ అనిపిస్తుందో చూసి మనం ఇలా స్ప్రే చేసుకోవాలండి. మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా స్ప్రే చేసుకోవాలండి. మనం ఇంకా ఈ గ్లాస్లో వాటర్ కలిపి మనం అట్లా కర్టెన్స్కి అవి వాటికి అన్నిటికీ అట్లా స్ప్రే చేసుకోవచ్చు అండి. మంచి స్మెల్ అనేది ఉంటుంది. నెక్స్ట్ మనకి ఇలా కుంకుమ ఉంటుంది కదండి, ఈ కుంకుమలో మనం బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఉన్నప్పుడైనా మనం కొద్దిగా ఈ జవాదు పౌడర్ కొద్దిగా తీసుకోవాలండి. తీసేసుకొని మనం చూసారా ఎంత తక్కువ తీసుకోవాలి, ఇంత తక్కువ తీసుకొని మనం దీన్ని ఇట్లా మిక్స్ చేసుకోవాలండి.
చూసారా ఎంత తక్కువ తీసుకున్నానో. ఇట్లా మనం మిక్స్ చేసుకొని మనం ఇంకా పెట్టేసుకోవాలండి. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. మీరు బయటికి వెళ్ళినప్పుడు ఇట్లా పెట్టేసుకుంటే ఎదుట ఉన్న వాళ్ళకి కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇట్లా తీసేసుకొని కొద్దిగా మనం ఎంత పెట్టుకుంటామో అట్లా పెట్టుకోవాలి. మంచి అంటే మంచి స్మెల్ వస్తుంది. ఇలా మనం పెట్టేసుకోవచ్చండి. జవాదుకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. నెక్స్ట్ మనం దీన్ని ఇంకా ఏ విధంగా యూజ్ చేయొచ్చు అంటే, మనం పిల్లలకైనా మనమైనా పర్ఫ్యూమ్స్ యూజ్ చేస్తాం కదండి. మనం పర్ఫ్యూమ్స్ యూజ్ చేయకుండా మనం బయటికి వెళ్ళినప్పుడు ఇంత చూసారా ఎంత తక్కువ తీసుకున్నాను జవాదు. ఇలా తీసేసుకొని మనకు ఇట్లా చెవు వెనకాల అండి, ఇదిగో ఇలా మనం పెట్టేసుకోవాలండి. మన చెవు వెనకాల ఇలా పిల్లలకైనా పెద్దలకైనా ఇట్లా పెట్టేసుకోవచ్చు అండి. ఇలా పెట్టేసుకొని ఇంకా మనం వెళ్ళినప్పుడు ఇంకా బయట ఇంకా స్మెల్ వస్తూ ఉంటుంది. పర్ఫ్యూమ్ కంటే చాలా అంటే చాలా బెటర్ అండి. మంచి అంటే మంచి సువాసన వస్తుంది. ఇలా పెట్టేసుకొని వెళ్తే అందరూ అడుగుతూ ఉంటారు, ఇదేంటి ఇలా ఉంది స్మెల్, ఇదేంటి ఇలా ఉంది స్మెల్ అనేసి. ఇలా మనకి చాలా విధాలుగా యూజ్ అవుతుంది జవాదు పౌడర్ అనేది. మనకు అన్ని పూజా స్టోర్లో, కిరాణం షాప్లో అన్నిట్లలో దొరుకుతుందండి. ఇదైతే మంచి అంటే మంచి స్మెల్ వస్తుందండి. చూసారు మనకి ఇంత బాటిల్, ఇది నాకు వచ్చేసి 30 రూపీస్ పడిందండి. ఇలా మనకి 100 రూపీస్లో కూడా ఉంటుందండి. ఇలా నేను 30 రూపీస్ది తీసుకున్నాను. మంచి అంటే మంచి స్మెల్ వస్తుంది. మంచి ఫ్లోర్ క్లీన్ చేసుకోవచ్చు, మనం ఎక్కడంటే అక్కడ యూజ్ చేసుకోవచ్చు అండి. మనం ఇంకా దీపం పెడతాం కదండి, ఫ్రైడే సాటర్డే ఇట్లా కొందరు పెట్టినప్పుడు మనం ఇంకా దీపారాధన చేస్తాం కదండి. దీపారాధన చేసినప్పుడు కూడా మనం ఈ పౌడర్, ఈ జవాదు పౌడర్ అనేది చూడండి నేను ఎంత తీసుకున్నానో ఇంత తీసేసుకొని మనం దీపారాధనలో కూడా వేసుకోవచ్చు. అలా మనం ఎప్పుడు దీపం పెట్టినా కూడా వేసుకోవచ్చు అండి. మంచి స్మెల్ వస్తుంది. ఇది కరిగి నూనెలో కరిగి మంచి స్మెల్ వస్తుంది. అలాగే మనం ఇంకా ఊదు పెడతాం కదండి, దీపం పక్కన మనము ఊదు వెలిగిస్తాం కదా, ఆ ఊదులో కూడా ఇది యాడ్ చేసుకోవచ్చు. మంచి అంటే మంచి స్మెల్ వస్తుంది. లేదు ఇంకా మనం దీపంలో వేయకుండా మనం దీపం ఆయిల్ ఉంటుంది కానీ బాటిల్, ఆ బాటిల్లో కూడా మనం ఇది చూసారా, ఇగో ఇంతే యాడ్ చేసుకోవాలండి. ఇంత యాడ్ చేసుకొని మనం మిక్స్ చేసుకొని ఇంకా అది ఎప్పుడంటే అప్పుడు ఇంకా మూత పెట్టుంటుంది కాబట్టి స్మెల్ అనేది అస్సలు పోదండి. మనం ఎప్పుడు ఓపెన్ చేసినా ఇదే స్మెల్ వస్తుంది, ఇదే స్మెల్ కంటిన్యూ అవుతుంది. కాబట్టి మనం ఎప్పుడంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇది ఇప్పుడు నేను ఓపెన్ చేసి వీడియో తీస్తున్నాను కదా, మొత్తం రూమ్ అంతా స్ప్రెడ్ అయిపోయిందండి ఈ స్మెల్. ఇలా మనం చిన్నపిల్లలకి, మనం పెద్దవాళ్ళకి అందరికీ పెట్టుకోవచ్చండి. ఇదైతే నేను చెప్పడం ఏంటంటే ఈ మనం శారీస్కి మనం ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకున్న ఇదైతే మంచిగా పనిచేస్తుందండి, మంచిగా వర్క్ చేస్తుంది. మనకి ఆల్మార్ కూడా బీరువా మొత్తం ఇదే స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇంకా మనం ఇలా బాటిల్లో వేసి ఇలా మనం స్ప్రే చేసుకుంటాం కదండి. మనం ఇది స్ప్రే చేసుకున్నప్పుడు కూడా మనకి ఇంట్లో దోమలు, బొద్దింకలు, బల్లులు అనేవి ఉండవండి. ఈ స్మెల్కి మంచి స్మెల్ వస్తుంది కదా. ఇలా మనం బాటిల్లో స్టోర్ చేసుకొని మనం ఎప్పుడంటే అప్పుడు ఇలా స్ప్రే చేసుకోవచ్చండి. ఇలా మనం స్ప్రే చేసుకోవచ్చు.
బాగుంటుంది స్మెల్. పచ్చకర్పూరం కూడా చాలా అంటే చాలా మంచిదండి. మనం ఇట్లా వాటర్లో మనం ఇంట్లో మూలకి, ఈశాన్య మూలకి మనం రాగి చెంబులో వేస్తాం కదండి, అప్పుడు కూడా మనం వేసుకోవచ్చు. ఆ రాగి చెంబులో వాటర్ పోసుకొని ఈ జవాదు పౌడర్ కొంచెం వేసుకోవాలండి. కొంచెం వేసుకొని దాంట్లో పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా యాడ్ చేసుకొని మనం మూలకి పెట్టుకుంటే మంచి స్మెల్ వస్తుంది. డైలీ ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. ఇన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇంకా అడుగుతూ ఉంటారు అందరూ ఇది ఎక్కడ తీసుకున్నారు అని. ప్రతి ఒక్క పూజ స్టోర్లో దొరుకుతుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు తీసుకుంటే అర్థమైపోతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.